Hi, yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. మనం అనేక సార్లు అనేక అనేక వీడియోల్లో చెప్పుకున్నట్టుగా పెద్ది సినిమా మొత్తానికి వాయిదా పడింది. అయితే ఏ డిసెంబర్కో లేకపోతే ఇలాగా జరిగినటువంటి ఊహాగానాలకి విరుద్ధంగా కేవలం నెల రోజుల వ్యవధిలోనే ఏప్రిల్ 30 తారీఖున ఆ సినిమాని విడుదల చేసేందుకు సన్నాహం చేస్తున్నారు. అంటే mega power star Ram Charan birthday సందర్భంగా విడుదల కావాల్సినటువంటి ఈ సినిమా ప్లేస్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా వస్తుండడం వల్ల ఫ్యాన్స్ కూడా అసలు డిసప్పాయింట్మెంట్కి తావే లేకుండా హ్యాపీగా ఉంది. ఈ సినిమాకి ప్రమోషన్ చేసుకోవడానికి కూడా తగిన సమయం దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడు పెద్ది సినిమా విడుదల పరంగా ఉన్నటువంటి ఏదైతే చిన్న అయోమయం అనిశ్చితి ఉందో అది తొలగిపోయింది. ఒక కేవలం నెల రోజులు మాత్రమే వాయిదా పడింది. షూటింగ్ దాదాపుగా పూర్తి కావచ్చింది, జస్ట్ ప్యాచ్ వర్క్ లాగా జరుగుతున్నాయని మనకు తెలుస్తుంది. త్వరలోనే ఈ సినిమా నుంచి మరో అప్డేట్, అంటే ఇప్పటివరకు చికిరి చికిరి పాట వచ్చింది, అంతకుముందు చిన్న గ్లిమ్స్ లాగా వచ్చింది తప్ప మేజర్ అప్డేట్ ఇంకా రావాల్సినవి ఉన్నాయి. ఇంకా కనీసం ఇంకొక 4-5 పాటలైనా ఉంటాయి. వాటికి తాలూకు టీజర్లు కానీ, గ్లిమ్స్ కానీ, లిరికల్ వీడియోస్ కానీ ఇవన్నీ రావాలి. అలాగే మెయిన్ థియేట్రికల్ ట్రైలర్ కూడా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్నటువంటి వారణాసి సినిమాకి ఎప్పుడో ఇంకా 12-13 నెలల వ్యవధి ఉన్నా కూడా ఇప్పటి నుంచి ఆ సినిమాకి ప్రమోషన్ చాలా ముమ్మరంగా, అంటే వరల్డ్ మీడియాతోటి, ఇంటర్నేషనల్ మీడియాతోటి వాళ్ళు మాట్లాడుతున్నారు, రకరకాల అప్డేట్స్ ఇస్తున్నారు. సినిమా నిడివి 3 గంటల 20 నిమిషాలని సినిమా నిడివి ప్రకటించేశాడు. 2 భాగాలు కాదు ఒకటే భాగంగా వస్తుందని చెప్పేశాడు. ప్రియాంక చోప్రా ఆల్రెడీ ఒక సాంగ్ కూడా చేసిందని డిక్లేర్ చేశారు. ఇలాగా వరుస అప్డేట్స్ తోటి ఆ సినిమా దూసుకుపోతున్నారు వాళ్ళు, ఆ టీము, వారణాసి టీము. అందువల్ల ఇప్పుడు కేవలం ఇప్పుడు ఏప్రిల్ 30 అంటే కూడా ఎక్కువ రోజులు ఉన్నట్టు ఏం కాదు కదా. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఫిబ్రవరి ఆల్రెడీ 1 వీక్ అయిపోయింది. కేవలం 2.5 నెలలు మాత్రమే ఉంది కాబట్టి ఈ సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్స్ మరిన్ని రిలీజ్ చేయాలి. ఆ సినిమాలో ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఉంటారు కాబట్టి ఆర్టిస్టుల తాలూకు ఫస్ట్ లుక్స్ కానీ మరొకటి కానీ ఇవన్నీ రివీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఆ సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్ వారానికి ఒకసారి, వారానికి ఒకటైనా సరే విడుదల చేసి ఆ సినిమాకి సంబంధించి హైప్ ఇంకా బిల్డ్ అయ్యేలాగా, అంటే ఇప్పటికే చాలా మంచి హైప్ ఉంది. బుచ్చిబాబు సానా ఉప్పెన తర్వాత వస్తున్నటువంటి సినిమా, సుకుమార్ ఆ సినిమా నిర్మాణంలో భాగస్వామి కావడం, ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ చేస్తుండడం, పాన్ ఇండియాలో ఈ సినిమాని రూపొందిస్తుండడం, జాన్వీ కపూర్ హీరోయిన్ కావడం, ఇలాగ అనేక అనేకమైనటువంటి అంశాల వల్ల ఈ సినిమాకి ఇప్పటికే విపరీతమైన క్రేజ్ ఉన్నప్పటికీ ఆ క్రేజ్కి తగ్గట్టుగా ఎక్కడ ఆ క్రేజ్ డౌన్ అవ్వకుండా, గ్రాఫ్ పడిపోకుండా, క్రేజ్ తాలూకు గ్రాఫ్ ఎక్కడ తగ్గకుండా ఆ సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇక నుంచి రెగ్యులర్గా ప్రతి వారం 10 రోజులకు ఒక అప్డేట్ వస్తుందని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.